లేమిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును. ఇది పరిశుద్ధాత్మ నేర్పిస్తాడు. క్రిస్మస్ వృత్తాంతాలు అన్నింటిలోనూ అదే. యేసుక్రీస్తు వారి మిషన్ మనం చదువుకున్నాం 11వ అధ్యాయం యెషయా గ్రంథంలో 61వ అధ్యాయంలో. అంత ఉన్నతమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా జరిగించినప్పుడు ఎందుకు యేసుక్రీస్తు సిలువేసేస్తారు? మదర్ తెరీసా అని భారత ప్రభుత్వం ఏమైనా ఊరేస్తుందా, ఊరి తీస్తుందా అండి? మరి యేసుక్రీస్తు ఏం చేశాడు? స్వస్థపరిచాడు, చచ్చిన వాళ్ళని లేపాడు, ఇంకోటి చేశాడు, కుష్ఠరోగం లేపాడు. ఆయన ఎందుకు సిలువేశారు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు, పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు. నా ప్రియ సహోదరి సహోదరులారా, భయపడకుండా అంగీకరించడం మనం ఏంటంటే ఇంకా భయం పెట్టుకుని సగం మంచం ఎక్కేస్తాం, లేకపోతే అంగీకరించడం ఇష్టం లేక ఫైట్ చేస్తాం. నన్ను ఎందుకు అర్థం చేసుకోరని ప్రపంచానికి రీజన్స్ ఇచ్చుకుంటా కూర్చుంటాం. అసలు విషయం వదిలేసి. అసలు విషయం ఒకటి ఉంటుంది, అవతలోడికి నన్ను అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకో అని తెగ చెప్తూ ఉంటాం. ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా, నాన్ వెర్బల్ కమ్యూనికేషన్. ఎవరు చెప్పమన్నాను నేను? అవతలోడు అర్థం చేసుకోకపోతే ఆడికి బుర్రలేదు. అవతలోడి దగ్గర నువ్వు ప్రూవ్ చేసుకోవడం వల్ల నీకు వచ్చేది ఏంటి? నీకేమైనా శాలరీ పెంచుతాడా అవతలోడు? మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. మనం దేవుని చేతిలో చేవేసి వెళ్ళేటప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు పని చేసినప్పుడు మనుష్యులు ఘనంగా ఎంచేదాన్ని మొత్తం ఆల్టర్ చేసి పారేస్తాడు. యాక్సెప్ట్ చేయి. మనము ఈ ఇష్యూస్ని ఈ అన్యూజువల్గా పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో పనిచేస్తున్నప్పుడు చేర్చుకోవాలి, భయపడకూడదు అనే విషయాలు అలాగా కరివేపాకులా పక్కన పెట్టేసామనుకోండి, కుడితిలో పడిన ఎలకలాగా అలాగ అక్కడే తిరుగుతూ ఉంటాం. నాకు వచ్చేసింది సమస్య, నాకే వచ్చేసింది సమస్య, నాకే వచ్చేసింది సమస్య, నాకే వచ్చేసింది సమస్య, ఏటి వచ్చేసింది సమస్య?